పాదచారుల సెక్యూరిటీతో పాటు సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన footpaths ఆక్రమణలకు గురవుతున్నాయి. నిర్మల్ పట్టణంలో కూరగాయల నుంచి మొదలుకుని బట్టల దుకాణాలు, సెల్ఫోన్ షాపులు, చెప్పుల దుకాణాలు తదితర చిన్నా చితకా వ్యాపారులు footpaths పై తిష్టవేశారు. వీటిని ఆక్రమించడంతో జనం నడవటానికి కూడా స్థలం లేకుండా పోయింది. నిర్మల్ పట్టణంలో రెండు వైపులా ఏర్పాటు చేసిన ఫుట్పాత్లను చిరు వ్యాపారులు ఆక్రమించేశారు. ప్రధాన కూడళ్లు, ఇతర రద్దీ ప్రాంతాల్లో వీధి వ్యాపారుల ఆక్రమణలు పెరిగిపోయాయి. ఇక షాపుల యజమానులు తమ వాహనాలకు పార్కింగ్ స్థలాలుగా ఫుట్పాత్లను వాడుకుంటున్నారు. షాపింగ్ సమయంలో ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు సైతం ఫుట్పాత్లపై నిలపడంతో నడవటానికి కనీస స్థలం లేక జనం నానా అవస్థలు పడుతున్నారు. నిర్మల్ మున్సిపాలిటీ పరిధిలో 42 వార్డులు ఉండగా అన్నింటా రోడ్లు ఇరుకుగా మారాయి. ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసినా అవేవీ ప్రస్తుతం పనిచేయటం లేదు. దీంతో ట్రాఫిక్ సమస్య తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోందని స్థానికులు వాపోతున్నారు.
నిర్మల్ జిల్లా కేంద్రం ఏర్పడ్డ నాటి నుంచి నిర్మల్లో ట్రాఫిక్ సమస్య అత్యధికంగా మారుతూ ఉన్నది. నిర్మల్లో సామాన్య ప్రజలు నడుచుకుంటూ వెళ్ళే ఏదైతే ఫుట్పాత్లు ఉన్నాయో ఆ ఫుట్పాత్ల మీద అక్రమంగా ఏర్పాటు చేసినటువంటి షెడ్లు కావచ్చు, దుకాణాల పైన ఇక్కడ ఉన్నటువంటి నిర్మల్ మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, జిల్లా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం కారణంగా ట్రాఫిక్ సమస్య విపరీతంగా వెళ్తూ ఉన్నది. సామాన్య జనాలు రోడ్డు మీదకి వస్తే ఎక్కడి నుంచి నడవాలో తెలియని పరిస్థితి ఉన్నది. పొరపాటున రోడ్డు మీదకి వస్తే ట్రాఫిక్ సమస్యల కారణంగా ఎక్కడ పడితే అక్కడ ఈ షెడ్లు ఏర్పాటు చేయడం కారణంగా ఫుట్పాత్ మీద వెళ్ళాల్సిన జనాలు రోడ్ల మీదకి వస్తుంటే సామాన్య జనాలకు యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నది. అయినా కూడా ఎక్కడ చూసినా కూడా నిర్మల్లో ఉన్నటువంటి ఎక్కడా కూడా ట్రాఫిక్ పోలీస్ అధికారులు అనేది కనిపించడం లేదు.
ట్రాఫిక్ కంట్రోల్ చేయాల్సిన అధికారులు వాహనదారులకు జరిమానా విధించడంపైనే ఎక్కువగా శ్రద్ధ చూపుతున్నారన్న విమర్శలు ఉన్నాయి. దీంతో పట్టణ కూడళ్లలో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి.